Welcome to N S T V. నా పేరు మోనిక. ముందుగా హెడ్లైన్స్.
అన్నమయ్య జిల్లా రాజంపేట రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరియు రాజంపేట ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి పిలుపు మేరకు రాజంపేట ఎక్సైజ్ కార్యాలయం వద్ద నకిలీ మద్యంతో ప్రజల ప్రాణాలు తీస్తున్నారని నిరసన కార్యక్రమం చేపట్టారు.
నకిలీ మద్యాన్ని వెంటనే, నకిలీ మద్యాన్ని వెంటనే, నకిలీ మద్యాన్ని వెంటనే, నారావారి కల్తీ సారా, నారావారి కల్తీ సారా, నారావారి కల్తీ సారా.
వచ్చిన మహిళలందరికీ వందనాలు, నాతోటి సోదరులందరికీ కూడా నాయకులకు వందనాలు, నాతోటి మహిళలందరికీ వందనాలు. ఈరోజు మనము నకిలీ సారాయి ఉద్దేశం గురించి ఈరోజు అందరం ర్యాలీతో నిరసనతో ఈరోజు మన ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారు, రఘునాథ్ రెడ్డి గారు అయితేమి, మన నాయకులైతేమి, మన ప్రతి ఒక్కరైతేమి అందరికి కూడా నా పేరు పేరున నమస్కారాలు తెలుసుకుంటూ, మీడియా మిత్రులకు కూడా నా వందనాలు తెలుపుకుంటూ, ఈరోజు నారా నకిలీ సారా కాదు, నారా రాక్షసు సారా ఇది అన్నమాట. అంటే రాక్షసు పరంగా అయిపోయినారనమాట. వాళ్ళు చేస్తే తప్పులే, ఎవరన్నా చేస్తే తప్పు. ఈరోజు రాజంపేట, రాయచోటి ప్రతి ఒక్క స్టేట్ వైడ్ కల్తీ మందు కనపడి తెలిసింది, అందరికీ తెలిసింది. ఈరోజు ఎక్స్ఎం సిఐ గారి కాడికి మనం అందరం ర్యాలీతో మా వైఎస్ఆర్ పార్టీ నాయకులు ప్రతి ఒక్కరం కూడా పేరు పేరున తెలుపుకుంటూ ర్యాలీతో మన అమర్నాథ్ గారి ఆధ్వర్యంలో మేము వెళ్తున్నాము. అలాగే మా ఎంపీ రఘునాథ్ రెడ్డికి కూడా నా వందనాలు, అమరన్నకు కూడా పేరు పేరున చెప్పుకుంటూ, మీడియా మిత్రులకు ఒకటే తెలియదు, మీకు ప్రజలు ఇబ్బంది పడిపోతున్నారు, కడుపు నొప్పి, స్టమక్ పెయిన్ ఎక్కువ అయిపోయింది, అందరికీ ఏం అర్థం కావడంలే. ఏంది ఏంది అనుకుంటే మళ్ళీ నిదానంగా వాళ్ళ భార్యలే కనుక్కుంటా ఉన్నారు, ఇది కల్తీ మందు ఏదో ఉంది, మనం జగనన్న ఇచ్చినప్పుడు సారా ఏది మనకు బ్రాంది షాపుల్లో ఏదీ లేదు, ఈరోజు ఇంత స్టమక్ పెయిన్ ఈ మాదిరి వస్తుందంటే చాలా మంది చనిపోయేదానికి కూడా కారణం ఉంది, ఏదో ఒక జబ్బుతో పోతారని చంద్రబాబు అనుకుంటున్నారు. కేవలం మనుషులు చనిపోయేదానికి సారాయితోనే ప్ర ప్రస్తుతం మీరు బెల్ట్ షాపులు ఆపేయాలి, మీ సారాయిని అరికట్టాలి, మీ ప్రభుత్వం తొందరగా దిగిపోవాలి, ప్రజలు మళ్ళా తొందరలో రెండు వేల ఇరవై ఏడు జమిలి వచ్చినా ఇరవై తొమ్మిది వచ్చినా మేము ఎందుకంటే సారాయి తాగే వాళ్ళను, మహిళలను, వాళ్ళ భార్య.
నా పేరు శ్రీవాణి, అన్నమయ్య జిల్లా జనరల్ సెక్రటరీ. ఈరోజు ఇక్కడికి నారావారి మద్యాన్ని అరికట్టవలసిందిగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి రిపోర్ట్ చేయడానికి రావడం జరిగింది. ఇక్కడికి ఎంతో మంది ఇంతమంది మహిళలు తరలి వచ్చారంటే ఏ రకంగా ఆ కల్తీ మద్యం రాష్ట్రమంతా పారిందో, ఎంతమంది ఇబ్బంది పడ్డారో మీడియా ముఖంగా అందరూ చూశారు. జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన ఉన్నప్పుడు మద్యం విషయంలో ఆయన ఎన్ని చర్యలు తీసుకున్నారో, మహిళల విషయమై ఎంతలా ఆలోచన చేశారో, టైం టు టైం మద్యం షాపులు ఓపెన్ చేయించి దాన్ని ఏ రకంగానూ డబ్బులకు విధంగా ఆలోచన చేయకుండా ప్రజాక్షేమం కోసమే ఆలోచించిన నాయకుడు ఎవడైనా ఉన్నాడంటే దేశ చరిత్రలో ఒక్క జగన్మోహన్ రెడ్డి అని చెప్పాల్సిన అవసరం ఈ రోజు అది చంద్రబాబు నాయుడు గారి వల్ల. చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ ఎలా ఉంటుందంటే, ఆయన అధికారంలోకి రావడము, ఆయన కార్యకర్తలకు ఏ విధంగానైనా మేలు చేకూర్చడమే ఆయన ప్రధాన కర్తవ్యం. అందులో భాగమే ఈ కల్తీ మద్యం కూడా. ఆయనకు తెలియకుండా ఏదీ జరగలేదు. ఆయనకు సంబంధించిన వారిని కాపాడుకోవడం కోసం మాత్రమే ఇది జరిగింది. దానికి ఎంతటికీ వెనకాడడు. ప్రజాక్షేమాన్నే కాదు, ప్రజల ఆరోగ్యాన్ని, ప్రజల జీవితాన్ని కూడా పణంగా పెట్టి ఆయన అనుయాయులను కాపాడుకోవడమే ఆయన ముఖ్య ఉద్దేశం. దీన్ని అరికట్టవలసిందిగా దీని దీని విషయమై సిబిఐ ఎంక్వైరీ కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. దీనికి చంద్రబాబు నాయుడు గారు బాధ్యత వహించి దీని వెనుక ఎంతటి వారు ఉన్నా సరే శిక్షించవలసిందిగా డిమాండ్ చేస్తూ.
మనుషులందరినీ కూడా ఇబ్బంది పెట్టే విధంగా మీ పాలన జరుగుతా ఉంది. మహిళలందరూ కూడా దీనిని ముక్త కంఠంతో ఖండిస్తున్నారు. ఆనాడు పవన్ కళ్యాణ్ గారు అన్నారు జగన్మోహన్ రెడ్డి గారిని, మద్య ప్రాణ ప్రియులను కడుపు కొట్టావు జగన్ అని చెప్పి ఆ రోజు ఊగుతా ఊగుతా మాట్లాడినావే. ఈ రోజు నకిలీ మద్యం రాష్ట్రంలో ఏరులై పారుతా ఉంటే ఎక్కడికి వెళ్ళిపోయి ఎక్కడికి వెళ్ళిపోయావు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి ఈ రోజు ప్రశ్నిస్తున్నాం. రాష్ట్రంలో ఎలాగైనా సీటు సంపాదించాలి, రాష్ట్రంలో స్థానం గెలు సంపాదించాలి అని చెప్పి బీజేపీ ప్రభుత్వము, అలానే ఒక్కసారైనా ఎమ్మెల్యేగా గెలవాలని చెప్పి జనసేన ప్రభుత్వము, వీళ్ళందరూ కూడా దొంగలందరూ కూడా మూకముడిగా వచ్చి ఈ రోజు రాష్ట్రాన్ని ఎంతగా ఎంత నీచంగా నీచ స్థాయికి దిగజారుస్తున్నారో ఒకసారి మనం అందరం కూడా చూస్తున్నాం. ఎందుకంటే పక్క రాష్ట్రాల వాళ్ళందరూ కూడా మాట్లాడుకుంటున్నారు, ఎలక్షన్స్ హామీల్లో మద్యం గురించి పెట్టారంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా తాగుడుబోతులా అని చెప్పి నిజంగా ఎంతో సిగ్గుచేటుగా పక్క రాష్ట్రాల వారు మన రాష్ట్రాన్ని మాట్లాడుకుంటున్నారంటే నిజంగా ఎంతో సిగ్గుచేటు. ప్రజల మీద, పరిపాలన మీద, అభివృద్ధి మీద దృష్టి పెట్టండి. మహిళలకు ఏ విధంగా న్యాయం చేయగలం, పిల్లలకు ఏ విధంగా న్యాయం చేయగలం, వికలాంగులకు, వితంతువులకు, ఇలా పెన్షన్దారులకు ఏ విధంగా న్యాయం చేయగలం అని చెప్పి అధికారులు అధికారులు ఎలా చూసుకోగలమని చెప్పి మీ ప్రభుత్వము దృష్టి పెట్టండి. అంతేగాని నకిలీ మద్యం ఇచ్చి కేవలం తొంభై రూపాయలకి వంద రూపాయలకి నకిలీ మద్యం ఇచ్చి దాదాపు ఎనిమిది మంది చనిపోయారని చెప్పి మనం అందరం కూడా చూస్తున్నాం.